ఆ మత్తు దిగిన తర్వాత నువ్వు ఈ విధంగా మాట్లాడావంటే నేనెప్పుడు మాట్లాడాను అంటాడు. ఇదే విధంగా మహాయోగి కూడా లోకంలో ఎప్పుడో ఏదో కొంచెం ఏదో ఒక పని చేస్తున్నా కూడా అది ఏది కూడా ఆయన గుర్తుండదు. ప్రారబ్ధవశం వల్ల, ప్రారబ్ధం సంబంధించిన వాసనల వల్ల వాడికి దేహయాత్ర జరుగుపోతూ ఉంటుంది. ఉత్తమ జ్ఞానికి కూడా దేహం పట్ల సంయోగం ఉండదు. బండిని తోలేటటువంటి వాడు ఆ బండే తాను అని ఏ విధంగా అనుకోడో అదేవిధంగా జ్ఞాని కూడా శరీరాన్ని నడిపేటప్పుడు అదే తాను అని అనుకోడు. తనకు దేహం ఉన్నట్లు కానీ దానితో వ్యవహారాలు చేస్తున్నట్లు కానీ అతడు అనుకోకుండా ఎల్లప్పుడూ చిన్మాత్రుడై ఉంటాడు. అంతరంగంలో అత్యంత స్వచ్ఛత కలిగి అతడు బహిరంగంగా ఎన్నో వ్యవహారాలు చేస్తూ ఉంటాడు. స్త్రీ వేషాన్ని ధరించి నటించే పురుషుడిలాగా, చిన్నపిల్లవాడితో ఆటలాడే పెద్దవాళ్లాగా మహాయోగి కూడా జగత్తులోని వ్యవహారాలు వినోదమాత్రంగా నటిస్తూ ఉంటాడు. ఆ నాటకంలోని సుఖ సన్నివేశాలు, దుఃఖ సన్నివేశాలు అన్నీ కూడా ప్రేక్షకులుగా ఆనందాన్ని ఏ విధంగా కలిగిస్తుంటాయో అదేవిధంగా మహాయోగికి లోక వ్యవహారం అంతా కూడా వినోదమాత్రంగానే ఉంటుంది. మధ్యమ మధ్యమ జ్ఞాని చిత్త నిరోధం యొక్క నిరంతర అభ్యాసం వల్ల అచల స్థితిని పొందుతాడు. ఉత్తమ జ్ఞాని నిరంతరంగా విచారిస్తూ అభ్యాసం వల్ల అచల స్థితిని పొందుతాడు. బుద్ధి యొక్క పరిపాకంలో భేదాల వల్ల ఇద్దరికీ కూడా ఈ భేదం ఏర్పడుతోంది. బుద్ధిలో అపరాధభావం మొదలైనటువంటి దోషాలు అల్పంగా ఉంటే చిత్త నిరోధం కొద్దిగానే ఉన్నా కూడా విచారణ చేతనే ఉత్తమ జ్ఞానులు స్వరూపంలో నిశ్చలత్వాన్ని పొందుతారు. అట్లా కాకుండా బుద్ధిలో అపరాధభావం మొదలైనటువంటి దోషాలు ఎక్కువగా ఉంటే చిత్త నిరోధం యొక్క అభ్యాసం ఎక్కువగా చేస్తే అప్పుడు మధ్యమ జ్ఞాని నిశ్చల స్థితిని పొందగలుగుతాడు. ఈ విషయంలో ఇద్దరు జ్ఞానులకు జరిగినటువంటి సంవాదం చెబుతాను వినమంటున్నాడు. ఇద్దరు జ్ఞానుల మధ్య ఒక సంభాషణ జరిగింది, అది వినమంటున్నాడు. పూర్వం విపాసా నదీ తీరంలో అమృత నగరంలో రత్నాంగదుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. అతడికి రుక్మాంగదుడు, హేమాంగదుడు అనేటువంటి ఇద్దరు కొడుకులు ఉన్నారు. రుక్మాంగదుడు శాస్త్రపారంగదుడైనాడు, హేమాంగదుడు ఉత్తమ జ్ఞాని అయినాడు. వాళ్ళిద్దరూ ఒకరోజు సైన్యంతో వసంత ఋతువులో వేటకని అడవికి వెళ్ళారు. అక్కడ అనేక మృగాలు వేటాడి అలసిపోయి ఒక చెరువు దగ్గరకు వచ్చారు. ఆ చెరువున ఆ చెరువుకి అవతల ఒడ్డున ఒక మర్రి చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు. ఆ బ్రహ్మరాక్షసుడు సకల శాస్త్రాల యొక్క సారాన్ని తెలిసినటువంటి వాడు. అందువల్ల అతడు విద్వాంసులతో వాదాలు చేస్తూ వాళ్ళను ఓడిస్తూ ఓడిపోయిన వాళ్ళని తినేస్తున్నాడు. ఈ విధంగా చాలా కాలంగా జరుగుతోంది. రుక్మాంగదుడు చారుల వల్ల ఈ వృత్తాంతాన్ని విన్నాడు. అందువల్ల అతడు కుతూహలంతో తమ్ముడితో కలిసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ బ్రహ్మరాక్షసుతో వాదానికి దిగాడు. బ్రహ్మరాక్షసుడు రుక్మాంగదుడిని ఓడించి పట్టేసుకున్నాడు. అప్పుడు హేమాంగదుడు ఆ రాక్షసుడితో ఈ విధంగా అన్నాడు, ఓ బ్రహ్మరాక్షస, మా సోదరుణ్ణి నీవు భక్షించడం నీకు తగదు. నన్ను జయించకుండా నీవు మా అన్నను జయించినట్లు కాదు. కాబట్టి నన్ను జయించి మమ్మల్ని ఇద్దరినీ భక్షించు ఓడిపోతే. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడు అన్నాడు, నాకు చాలా కాలానికి ఆహారం దొరికింది. ఆకలి నన్ను ఇప్పుడు బాగా బాధిస్తోంది. మీ అన్నయ్యని ముందుగా తినేసి ఆ తర్వాత నీతో వాదనించి నిన్ను కూడా తినేసి పూర్తి సంతృప్తి పొందుతానన్నాడు వాడు. ఒకప్పుడు ఇక్కడికి వశిష్ఠ మహర్షి యొక్క శిష్యుడు దేవరాతుడు వచ్చాడు. వాడిని తినేశాను. అప్పుడు వశిష్ఠుడు కోపించి, ఇక నీవు మనుష్యుని కనుక భక్షిస్తే నీ ముఖం దగ్ధమైపోతుందని నన్ను శపించాడు. నేను పదే పదే ప్రార్థిస్తే ఆ మహర్షి కరుణించి వాదంలో జయింపబడ్డ వాళ్ళని తిను అని వరమిచ్చాడు. అప్పటి నుండి ఈ విధంగా ఓడిపోయిన వాళ్ళని మాత్రమే తింటున్నాను. చాలా కాలానికి ఇప్పటికీ శ్రేష్టమైన ఆహారం నాకు దొరికింది. కాబట్టి వీడిని తినేసి ఆ తర్వాత నీతో వాదిస్తానన్నాడు. ఈ విధంగా చెప్పి ఆ బ్రహ్మరాక్షసుడు రుక్మాంగదుడిని భక్షించాలి అనుకోగానే హేమాంగదుడు, నీకు కావలసింది ఏ పదార్థమైనా అడుగు, అది తెచ్చిచ్చి మా అన్నయ్యని విడిపించుకుంటానన్నాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు అన్నాడు, ఇతడికి ప్రత్యామ్నాయంగా నాకు కావలసిన వస్తువేదీ లేదు. సరైన సమయంలో లభించి ప్రాణాల్లాగా ప్రియమైనటువంటి ఆహారాన్ని ఎవడైనా వదులుకుంటాడా? అయినా కూడా ఒక ఒప్పందం చేస్తున్నా. నా మనస్సులో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, వాటికి నీవు సమాధానాలు చెబితే మీ అన్నయ్యని విడిచిపెడతా అన్నాడు. అట్లాగైతే అడుగు అని హేమాంగదుడు అన్నాడు. అలనాడు ధర్మరాజుల వారికి కొండ చిలవ రూపంలో ఉన్నటువంటి నహుష మహారాజు ఏ విధంగా అడిగాడో, భీముణ్ణి పట్టేశాడు కదా, అరణ్య పర్వంలో ఉంటుంది ఈ కథ. అట్లాగే ఇవాళ ఇదే పరిస్థితి. అప్పుడు బ్రహ్మరాక్షసుడు గూఢములైనటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. హేమాంగదుడు సమాధానాలు చెబుతున్నాడు. ఆ ప్రశ్నలు జవాబులేంటో చూద్దాం. ఆకాశం కంటే విశాలమైంది, పరమాణువు కంటే సూక్ష్మమైనది ఏది? అది ఏ రూపంలో ఎక్కడ ఉంటుంది అన్నాడు. యక్ష ప్రశ్నలు, నహుష ప్రశ్నలు లాగానే ఇవి కూడా ప్రశ్నలు. బాగా మనసు పెట్టి విందాం. ఏమడిగాడు? ఆకాశం కంటే విశాలంగా ఉండాలి, పరమాణువు కంటే చాలా సూక్ష్మంగా ఉండాలి, అది ఏందని అడిగాడు. ఒకవేళ అది ఏమిటో చెబితే అది ఏ రూపంలో ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అన్నాడు. జవాబు చెబుతున్నాడు, చైతన్యం అనేది ఆకాశం కంటే విశాలమైంది, పరమాణువు కంటే సూక్ష్మం, అది స్ఫురణమే రూపంగా ఆత్మలో ఉంటుంది అన్నాడు. చైతన్యం అనేది ఆకాశం కంటే విశాలం, పరమాణువు కంటే కూడా సూక్ష్మం. చూడండి, రెండిటికదే. అయితే ఎట్లా ఉంటుందంటే అది స్ఫురణమే రూపంగా ఆత్మలో ఉంటుంది అన్నాడు. ఎక్కడుంటుంది? ఆత్మలో. ఎట్లా? స్ఫురణ రూపంలో. అది ఒకటే విశాలంగా ఉండి చాలా సూక్ష్మంగా ఎట్లా అవుతుంది? జవాబు చెప్పంగానే సరిపోతుందా? అసలు స్ఫురణం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి? మళ్ళీ ఉప ప్రశ్నలు వేశాడు. అప్పుడు జవాబు చెబుతున్నాడు, చైతన్యం అనేది సకలమునకు కారణం కావటం వల్ల విశాలంగా ఉంటుంది. అది ఇంద్రియాల చేత మనస్సు చేత గ్రహించడానికి సాధ్యం కాదు కాబట్టి సూక్ష్మంగా ఉంది. చూడండి జవాబు, సకలానికి కారణం కాబట్టి విశాలం, ఇంద్రియాల వల్ల మనస్సు వల్ల గ్రహించడానికి శక్యం కానిది కావటం వల్ల సూక్ష్మం. స్ఫురణం అనేది ఆత్మ అనేవి రెండు కూడా చైతన్యమే. స్ఫురణం, ఆత్మ ఈ రెండు కూడా చైతన్యమే. మళ్ళీ ప్రశ్న, అది ఏ స్థానంలో పొందదగి ఉంది? దాన్ని పొందడానికి సాధనం ఏంటి? దాన్ని పొందటం వల్ల ఏం ప్రయోజనం కలుగుతుంది? చూడండి, అంటే ఆ చైతన్యాన్ని పొందాలంటే పొందదగిన స్థానం బుద్ధి. అది ఎట్లా వస్తుంది? ఏకాగ్రత వల్ల వస్తుంది. అది లభిస్తే పునర్జన్మ ఉండదు. చూడండి, నీవు చెబుతున్నటువంటి బుద్ధి ఏది, దాని యొక్క ఏకాగ్రత అంటే ఎట్లా ఉంటుంది, జన్మ అంటే ఏంటి? జడత్వం వల్ల ఆవరించబడితే ఆవరించబడినటువంటి చైతన్యం ఏదైతే ఉందో అది బుద్ధి. అంటే జడత్వం గనక ఆవరిస్తే చైతన్యాన్ని అది బుద్ధి అవుతుంది. దృశ్యాలలో ప్రసరించకుండా స్వరూపంలోనే బుద్ధి గనక నిలబడితే అది ఏకాగ్రత అవుతుంది. చూడండి, అంటే మనకు కనిపించే దృశ్యాల్లో ప్రసరించకూడదు, తన యొక్క స్వస్వరూపంలోనే బుద్ధి నిలబడి ఉండాలి, అది ఏకాగ్రత. దేహమే నేను అనేటువంటి తలంపు కలగటమే జన్మం అన్నాడు. దేహం నేను అని ఎవడ కనిపిస్తుంటుందో ఆత్మ నేను అనేటువంటి తత్వం లేకపోతే జన్మం పుడుతుండాలో చస్తుంటాడు. దేనివల్ల చైతన్యం లభించటం లేదు, దేనివల్ల చైతన్యం లభిస్తుంది, జన్మం ఏ విధంగా కలుగుతోంది? అవివేకం వల్ల చైతన్యం లభించటంలా, ఆత్మచేతనే ఆ చైతన్యం లభిస్తుంది. కర్తృత్వ అభిమానం వల్ల జన్మ కలుగుతుంది. అంటే ఏంటి? నేనే ఈ పనులన్నీ చేస్తున్నాను, అంతా నేనేను అనేటువంటి ఆ కర్తృత్వ అభిమానం వల్ల మళ్ళా మళ్ళా జన్మలు వస్తుంటాయి. మళ్ళీ ప్రశ్న వేశాడు, నీవు చెప్పినటువంటి అవివేకం ఎలాంటిది, ఆత్మ అంటే ఏంటి, కర్తృత్వ అభిమానం అంటే ఏంటి? దేహానికి ఆత్మకి భేదం తెలియకపోవటమే అవివేకం. చూడండి, దేహానికి ఆత్మకి తేడా తెలియకపోతే అదే అవివేకం. ఆత్మ అంటేనేమో నీ స్వరూపాన్ని ప్రశ్నించు, తెలుసుకో, అది ఆత్మ. నేను కర్తని అనేటువంటి జ్ఞానము యొక్క వాసన ఏదైతే ఉందో అది కర్తృత్వ అభిమానం. మళ్ళా ప్రశ్న వేస్తున్నాడు బ్రహ్మరాక్షసుడు, అవివేకం దేనివల్ల నశిస్తుంది, అది దేనివల్ల లభిస్తుంది?
అవివేకం దేనివల్ల కలుగుతుంది? అసలు అవివేకం దేనివల్ల నశించిపోతుంది? దేనివల్ల లభిస్తుంది? అసలు అవివేకం దేనివల్ల వస్తుంది? చూడండి, జవాబు చెబుతున్నాడు. విచారము చేత అవివేకం నశిస్తుంది. అంటే తర్కించుకుంటూ పోతూ ఉండాలి, అప్పుడు అవివేకం పోతుంది. వైరాగ్యం వల్ల విచారం లభిస్తుంది. వైరాగ్యం కలగడానికి దృష్టి దోష కారణం. విచారం అంటే ఏంటి? దేన్ని వైరాగ్యం అంటారు? దృష్టి దోషం అంటే ఏంటి అని మళ్ళీ ప్రశ్న వేశారు. దృక్కుని దృశ్యాన్ని పరీక్షిస్తూ ఉండటం అనేది విచారం. దృక్కు దృశ్యం, దృశ్యంలో రాగం లేకపోవటం వైరాగ్యం. అంటే కనిపించే దాని పట్ల రాగం అంటే అది నాకు కావాలి కావాలి అనేటువంటి భావం లేకుండా పోవడమే వైరాగ్యం. దృశ్యంలో ఇది దుఃఖాన్ని కలిగిస్తుంది అనేటువంటి భావం కలిగి ఉండటం దృష్టి దోషం, దోష దృష్టి. ఇదంతా దేనివల్ల కలుగుతుంది? అది దేనివల్ల పొందబడుతుంది? దానికి మూల కారణం ఏంటి అని అడిగాడు. ఇప్పుడు చెబుతున్నాడు, దేవత దేవత యొక్క అనుగ్రహం వల్ల ఇదంతా కూడా కలుగుతుంది. అది భక్తి చేత లభిస్తుంది. భక్తికి మూల కారణం సత్సంగం. అసలు దేవత అంటే ఎవరు? భక్తి అంటే ఏంటి? ఎలాంటి వాళ్ళు సత్పురుషులు అని అడుగుతున్నాడు. జగదీశ్వరి దేవత, ఆమెలోనే చిత్తం ఆసక్తమై ఉండటమే భక్తి. శాంతులు దయాశాలురు అయినటువంటి వాళ్ళు సత్పురుషులు. లోకంలో భీతి గలవాడెవడు? ఎల్లప్పుడూ దుఃఖాన్ని పొందేవాడెవడు? ఎవడు ఎప్పుడూ దైన్యం పొందుతూ ఉంటాడు? చూడండి, మహాధనం కలిగిన వాడు భీతుడు. ఎందుకని? ఆ డబ్బుని దొంగల్లాకెళ్తారనో లేకపోతే ప్రభుత్వం ఇన్కమ్ ట్యాక్స్ వాడిని పంపిస్తుందనో వాడికి భయం ఉంటుంది. చూడండి, అందుకనే ధనవంతుడు నిద్రపోలేడు. అదే రోడ్ల మీద పడుకున్నవాడు వాడికి ఏ చీకు చింత లేదు. వాడి దగ్గర ఏముంది పోవటానికి? ఒంటిన బట్టలు తప్ప. పెద్ద కుటుంబం కలిగిన వాడు దుఃఖాన్ని పొందుతాడట. ఎందుకని? కుటుంబం పెద్దదైతే సభ్యుల సంఖ్య పెరిగిపోయి ఎవడికి ఏ బాధ వచ్చినా కూడా యజమానికి బాధ ఉంటుంది. అట్లాగే ఆశాగ్రస్తుడు ఎల్లప్పుడూ దీనంగా ఉంటాడు. ఎందుకని? ఆశ వల్ల, ఆశ తీరకపోవటం వల్ల వాడు ఎప్పుడూ దీనత్వంలో ఉంటాడు. వాడికి సంతోషం అనేది ఉండదు.
తర్వాత ప్రశ్న, భయం లేనివాడెవడు? దుఃఖాలు లేనివాడెవడు? దైన్యం లేనివాడు ఎవడు అని ప్రశ్న వేశాడు. దీనికి జవాబు చెబుతున్నాడు. సంగరహితుడికి భయం ఉండదు. సంఘం అంటే ఏంటి? సంబంధం పెట్టుకోవటం. అది కుటుంబ సంబంధాలు కావచ్చు, వ్యాపార సంబంధం కావచ్చు, ఇంకోటి కావచ్చు. అటువంటి సంగరహితుడికి భయం ఉండదు. మనస్సును జయించిన వాడికి దుఃఖం ఉండదు. బా, మనస్సే కదా దుఃఖానికి కానీ బంధానికి కానీ కారణం. తెలుసుకోవలసినటువంటి దాన్ని ఎవడు తెలుసుకొని ఉంటాడో వాడికి దైన్యం ఉండదు. అది ఏ విషయాన్ని తెలుసుకోవాలో ఆ విషయాన్ని తెలుసుకుంటే వాడికి దైన్యం ఉండదు. తర్వాత ప్రశ్న, గుర్తించడానికి వీలు కాని వాడెవడు? దేహం కలిగి ఉండి కూడా ఎవడు విదేహుడవుతాడు? నిష్క్రియుడైనటువంటి వాడికి ఎటువంటి క్రియ ఉంటుంది? ఇది జీవన్ముక్తుడు గుర్తించడానికి వీలు కానివాడు అంటున్నాడు. జీవన్ముక్తుడు ఎవడుంటాడో వాడు గుర్తింపడానికి వీలు లేనటువంటి వాడు. అతడే దేహం కలిగిన వాడుగా కనిపిస్తూ ఉన్నా కూడా వాడు విదేహుడే అవుతాడు. అందుకనే జనక వంశంలో పుట్టిన వాళ్ళంతా విదేహులే. ఆ విదేహ చక్రవర్తికి పుట్టింది కాబట్టి ఆ సీతామాతకి వైదేహి అని పేరు వచ్చింది. ఊరకుండటమే వాడి యొక్క పని. వాడు ఏ పని చేయడు. ఏది ఉంది, ఏది లేదు, లోకంలో అత్యంతము అసంభవమైంది ఏది? ఇది. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పి మీ అన్నయ్యను త్వరగా విడిపించుకో అన్నాడు. చూడండి, అప్పుడు దీనికి జవాబు, దృక్కు ఉంది, దృశ్యం లేదు. దృక్ అంటే ఏమిటి? చూపు. దృశ్యం అంటే ఏంటి? చూడబడేది. వ్యవహారం అనేది అసంభవం. నీ ప్రశ్నలకు సమాధానం చెప్పాను, మా అన్నయ్యని వెంటనే విడిచిపెట్టు అన్నాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు రుక్మాంగదుణ్ణి విడిచిపెట్టి వెంటనే బ్రాహ్మణుడిగా మారిపోయాడు. తపోమూర్తి అయి పరమ తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి అతన్ని చూచి సందేహంతో రాజకుమారులిద్దరూ కూడా, మహాత్మా ఎవరు నువ్వు అని అడిగారు. ఆ బ్రాహ్మణుడు తన వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పాడు.
నేను మగధ దేశంలో వసుమంతుడు అను పేరుగల బ్రాహ్మణుణ్ణి. నేను సకల శాస్త్ర విశారదుణ్ణై వందల కొలది విద్వాంసుల సభల్లో జయిస్తూ గర్వించి ఉన్నాను. ఒకనాడు మగధరాజు యొక్క సభలో వాదాన్ని కోరుతూ అష్టకుడు అనేటువంటి ముని మునిని ఎదుర్కొన్నాను. ఆయన పరము అపరము తెలిసినటువంటి వాడు, శాంతుడు, శుష్క తర్కాలలో నైపుణ్యం కలిగినటువంటి నేను ఆయనని ఆత్మవిద్యా విచారంలో ఆక్షేపించాను. ఆయన శాస్త్రసమ్మతంగా సమాధానాలు చెప్పాడు. అయినా కూడా నేను తర్కయుక్తులతో ఆయన చెప్పిన దాన్ని ఖండిస్తూ ఆక్షేపించడం మొదలుపెట్టాను. నేను ఎన్ని విధాలుగా ఆక్షేపించినా కూడా ఆయన శాంతుడై మారు మాట్లాడకుండా ఉన్నాడు. ఆ మహాత్ముని యొక్క శిష్యుడు కాశ్యపుడు క్రుద్ధుడైనాడు. ఓరి ద్విజాధమా, మా ఆచార్యుణ్ణి అక్రమంగా ఆరోపిస్తావా, ఆక్షేపిస్తావా? ఇందుకు ఫలితాన్ని చిరకాలంగా బ్రహ్మరాక్షసుడివై పడిండు అని శాపం పెట్టాడు. వెంటనే నేను భయంతో గడగడ వణుకుతూ ఆ అష్టుడికి ప్రణామాలు చేసి శరణు వేడుకున్నాను. విరోధినైనటువంటి నా నా పట్ల కూడా ఆయన దయగలిగిన వాడై, ఇప్పుడు కొన్ని ప్రశ్నలను నీవు నన్ను అడిగావు, వాటికి నేను సమాధానాలు చెప్పా. అయినా కూడా నీవు కేవలమైనటువంటి కుతర్కం చేత ఆ సమాధానాలను ఖండించి ప్రశ్నలను నిలిపేశావు. ఈ ప్రశ్నలనే నీవు అడుగుతూ ఉండు. వీటికి ఒకానొక విద్వాంసుడు సరైనటువంటి సమాధానాలు చెబుతాడు, అప్పుడు నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్పాడు. ఇప్పటికీ మీ వల్ల నాకు శాపానికి శాపం నుండి విముక్తి కలిగింది, కాబట్టి మిమ్మల్ని మహాత్ముడిగా తలంచుకుంటున్నాను అన్నాడు. అప్పుడు హేమాంగుదుడు ఆశ్చర్యం పొంది వసుమంతుడు ఇంకా అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పి ఆ బ్రాహ్మణుడికి ప్రణామం చేసి ఆయన యొక్క ఆశీస్సులను పొంది సోదరుడితో సైన్యంతో నగరానికి తిరిగి వచ్చాడయా పరశురామా, నీవు అడిగిన దానికి అంతకి సమాధానాలు చెప్పాను అన్నాడు. ఇక ఇరవై రెండో అధ్యాయం మనకి ఒక్కటే మిగిలి ఉన్నది.
ఈ అధ్యాయాన్ని రేపు ఇరవయో భాగం చివరి భాగంలో చూద్దాం అనిపిస్తున్నది నాకు. కానీ ఇవాళ ముప్పై ఏడు నిమిషాలు మాత్రమే అయింది కాబట్టి ఇది మొత్తం చెప్పాలి అంటే గంటన్నర పడుతుంది. కాబట్టి ఇంతవరకే దీన్ని మనం ముగించుకుందాం. రేపు ఇరవయో భాగంలో ఈ గ్రంథాన్ని జగన్మాత అనుగ్రహంతో పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.